Welcome back to my channel మావా. నేను మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఈరోజు వీడియో ఏంటంటే స్వర్ణలింగేశ్వర ఆలయం. ఇది మన నెల్లూరులో కొత్తగా అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఈ టెంపుల్ చాలామంది అయితే చూసే ఉంటారు నాకు తెలిసి. చాలామందికి కూడా ఈ టెంపుల్ ఎక్కడుందనేది కూడా తెలియదు. ఈ టెంపుల్ గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను. మన ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా అయితే చేయండి. లాస్ట్ టైం అరుణాచలం వీడియో కూడా చాలామంది అయితే చూశారు, కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. వెంటనే అయితే మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం మూలాపేటలోని గణేష్ ఘాట్ దగ్గర ఉన్నటువంటి స్వర్ణలింగేశ్వర ఆలయం టెంపుల్కి అయితే వచ్చేస్తున్నాను. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మన చేతులతో మనమే శివలింగానికి అభిషేకం అయితే చేయొచ్చు. ఇక్కడ సోమవారం అయితే చాలా అంటే చాలా స్పెషల్గా అయితే ఉంటుంది. ఇక్కడ స్పెషల్ పూజలు కూడా చేస్తారు. ఇక్కడైతే మనం వీడియోలోకి అయితే వచ్చేద్దాం. చూడండి, ఇక్కడ మనం గణేష్ ఘాట్ దగ్గర అయితే ఉన్నాము. అంటే స్వర్ణాల చెరువు దగ్గర నుండి ఇక్కడ మూలాపేటలో ఉంది కదా, అక్కడికైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, ఒకసారి చూసేయండి మీరు కూడా. ఇది మన టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ లోపలికి వచ్చేస్తే వ్యూ అనేది ఇట్లా ఉంటుంది. చూడండి, లింగాహారానికి ముందైతే ఫ్రంట్ సైడ్ నంది ఉంటుంది. ఇది లింగాహారం, ఒకసారి చూడండి మీరు కూడా. ఇది ఫ్రంట్ నుంచి చూడండి, చాలా అంటే చాలా బాగా కట్టారు. చిన్న టెంపుల్ అయినా కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది. మనం పైకి కూడా వెళ్ళొచ్చు. నేనైతే పైకి ఇప్పటివరకు వెళ్ళలేదు. భక్తుల్ని పైకి అలో చేస్తారో లేదో తెలియదు. ఇక్కడ లింగం అయితే చాలా పెద్దదిగా చాలా అంటే చాలా బాగుంది. పీస్ఫుల్గా ఉంది టెంపుల్. ఇది అయితే టెంపుల్ యొక్క ఫ్రంట్ అనమాట. టెంకాయలన్నీ ఇక్కడే అమ్ముతారు మనకి. చాలా బాగుంది, చాలా నీట్గా చాలా సింపుల్గా ఉంది టెంపుల్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది, చూడడానికి కూడా చాలా బాగుంది. ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి అయితే కామెంట్ చేసేయండి ఎన్నిసార్లు వచ్చారో. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది. మన నెల్లూరులో ఇంత సింపుల్గా మన చేతులతో మనం అభిషేకం చేసే టెంపుల్ అయితే ఇది. ఖచ్చితంగా అయితే వచ్చేయండి. ఇక్కడ పాలు, టెంకాయలు, పూలు, మనకి నెయ్యి దీపాలు అన్నీ ఇక్కడే అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ ఈ సెట్ ఉంది కదా, అరటిపళ్ళు, టెంకాయ, కర్పూరం, కడ్డీలు ఇవన్నీ అయితే ఇక్కడ అమ్ముతున్నారు. 80 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు మనకి. మొత్తం సెట్ ఇక్కడే ఉన్నాయి మనకి. మనం ఇంటి దగ్గర నుంచి అయితే క్యారీ చేయాల్సిన అవసరం లేదు. ఇవి విభూది ఉంది కదా, దేవుడికి అర్చన చేసినటువంటి విభూది ఇక్కడ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్క భక్తులకైతే ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు కూడా ఇక్కడికి వచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ ప్యాకెట్ అయితే తీసుకోండి, ఫ్రీగానే ఇస్తాడు అతను. అది మీరు అడిగితే ఖచ్చితంగా ఇస్తాడు. ప్రతి ఒక్కరికి అడిగి మరీ ఇస్తున్నారు. ఖచ్చితంగా అదైతే తీసుకోండి. ఇక్కడ చూడండి, ముందుగా అయితే వినాయకుడిని అయితే దర్శనం చేసుకుందాం మనం. వినాయకుడి పక్కనే అయితే మనకి లింగం అనేది ఉంటుంది. ఇక్కడ నేనైతే పాల ప్యాకెట్ కూడా ఇస్తున్నాను. మేము ఇద్దరం అయితే వచ్చాము. మాతో పాటు వచ్చిన ఆయన ఇక్కడ పాలాభిషేకం అయితే చేయబోతున్నారు. చూడండి, ముందుగా అయితే శివుణ్ణి వాటర్తో అయితే కడిగేస్తున్నారు.
చాలా అంటే చాలా బాగుంది లింగాహారం. మనకి ఇక్కడ మన చేతులతో సొంతగా మనమే ఇక్కడ అభిషేకం అయితే చేయొచ్చు. ముందుగా అభిషేకం చేయాలంటే ఇక్కడ షర్ట్ అయితే వేసుకోకూడదు, షర్ట్ అయితే ఖచ్చితంగా అయితే తీసేయాలి. ముందుగా చెప్తున్నాను, చాలా మందికి తెలియదు కాబట్టి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి సొంతగా మన చేతులతో మనం చేయాలనుకునే వాళ్ళైతే వెంటనే ఈ టెంపుల్కి అయితే విచ్చేయండి. స్వర్ణలింగేశ్వర ఆలయం మనకి గణేష్ ఘాట్ అనమాట. మూలపేటలో అయితే ఈ టెంపుల్ ఉంటుంది. ఒకసారి చూడండి, చాలా బాగుంది. లింగాహారం కూడా చాలా పెద్దది. ఖచ్చితంగా అయితే రండి. ఇప్పుడు చూడండి మన చేతులతో మనం ఎట్లా చేయొచ్చో. పాలు అనేవి మనం కనుక తీసుకొని అక్కడే కొనుక్కోవచ్చు మనం పాలు, లేదా మన ఇంటి దగ్గర నుంచి బర్రె పాలు లేదా ఆవు పాలు అయితే మనం తీసుకురావచ్చు, మన ఇష్టం అది. పాలు అనేవి మనకి ఇట్లా చెంబులో అయితే వేస్తాడు. మనం అతను మంత్రాలు చదువుతూ మనకు చెప్తాడు. మనం అప్పుడైతే పాలాభిషేకం అయితే మన చేతులతో మనం సొంతగా చేయొచ్చు. ఆ ఫీలే వేరు. వేరే వాళ్ళు చేస్తేనే చూస్తే మనకి ఏదో హ్యాపీనెస్ అనిపిస్తుంది. అట్లాంటిది మన చేతితో మనం ఆ శివుని, పరమశివునికి యొక్క అనుగ్రహాన్ని అయితే మనం పొందవచ్చు. చూడండి, పాలాభిషేకం అయితే చేస్తున్నాడు. మీరు కూడా ఎవరైనా చేయాలి అనుకుంటే వెంటనే ఈ టెంపుల్కి అయితే వచ్చేయండి. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్.
ఏముంది?
మనకు అందుబాటులో, మనకి చాలా అదృష్టం మనకి ఇట్లా ఉండడం. చూడండి మీ కళ్ళతో మీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి. కొత్తగా మన వీడియోస్ అనేవి చూసేవాళ్ళు మన ఛానల్ని అయితే వెంటనే ఫాలో అయిపోండి. ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే నేను మీ ముందుకు వస్తాను. ఇంకా మీకు ఏదైనా టెంపుల్ గురించి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్లో కామెంట్ చేయండి. నేనైతే కామెంట్ చూసి మీకు ఏ ఏ వీడియోస్ కావాలో నేనైతే చేస్తాను. ఇక్కడ చూడండి, మనం హోమం కూడా చేయించుకోవచ్చు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిపి. ఇక్కడ ప్రత్యేక పూజలు కూడా మనకి చేస్తారు. ఇక్కడ ప్రతి సోమవారం కూడా మనకి భజనలు కూడా చేస్తారనమాట. అది చాలామందికి తెలీదు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్లో అనమాట భజనలు కూడా చేస్తారు. మీరు కూడా ఫాలో అయిపోవచ్చు. ఇక్కడ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. విజిట్ చేయాల్సిన టెంపుల్ ఇది చెప్పాలంటే. ఇప్పుడు ఇంకా చాలామందికి తెలీదు ఇక్కడ దీని గురించి. రానున్న రోజుల్లో చాలా ట్రెండింగ్ అయిపోతుంది ఈ టెంపుల్. ఇక్కడ కృష్ణుడు కూడా ఉన్నాడు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో. చూడ్డానికి అయితే చాలా క్యూట్గా ఉంది కృష్ణుని విగ్రహం. ఎవరో మల్లెపూలు కూడా వేశారు. చూడండి ఇక్కడ వ్యూ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. అసలు మనసు చాలా ప్రశాంతతనిస్తుంది ఇక్కడ. ప్రతి సోమవారం అయితే ఇక్కడ స్పెషల్ పూజలు కూడా చేస్తున్నారు. ఒకసారి వ్యూ అయితే మీకు చూపిస్తాను. బ్యాక్ సైడ్ కనుక వెళ్ళినట్లయితే మనకు స్వర్ణాల చెరువు అనేది వస్తుంది. చూడండి, మీకైతే ఆ వ్యూ కూడా చూపించేస్తాను. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది మూలాపేటలో ఉంటుంది, నెల్లూరులో. ఎవరిని అడిగినా చెప్తారు. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళైతే ఒక్కసారి ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. చూడండి, ఇది మూలాపేట స్వర్ణాల చెరువు. ఇక్కడే మనకి వినాయకుడి విగ్రహాలు కూడా మనం ఇక్కడే వేస్తారనమాట. నెల్లూరు మొత్తం మీకు ఐడియానే ఉంటుంది. గణేష్ ఘాట్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. చూడండి, ఈ వ్యూ కూడా మీకు చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరైతే ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.